Welcome to SN Channel. Telangana ప్రభుత్వం శుభవార్త తెలిపింది. రేషన్ కార్డుదారులకు వచ్చే నెలాఖరు నుంచి సన్న బియ్యం ఇచ్చేందుకు సర్కార్ ఆలోచిస్తుంది. ప్రతి కుటుంబంలోని ఒక్కో మనిషికి 6 కిలోల చొప్పున ఫైన్ రైస్, సన్న బియ్యంను ఉచితంగా ఇవ్వాలని సర్కార్ నిర్ణయించినట్టు తెలిసింది. మరో 2 నెలల్లో ఈ స్కీమును అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. శనివారం జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ అంశంపై చర్చించనున్నట్టు తెలిసింది. కొత్త వడ్లు ఇప్పుడిప్పుడే వస్తుండడంతో మిల్లలాడిస్తే బియ్యం సరిగ్గా రావన్న ఉద్దేశంతో వడ్లను మక్కబెట్టి పట్టించాలని నిర్ణయించినట్టు తెలిసింది. ఫిబ్రవరి నెలాఖరు నాటికి మక్కిన వడ్లను మిల్లులాడించి రేషన్ కార్డుదారులకు రేషన్లో సన్న బియ్యాన్ని పంపిణీ చేసేలా చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఈ పథకం అమలైతే సుమారు 92 లక్షల రేషన్ కార్డుదారులకు లబ్ధి చేకూరుతుందని భావిస్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.